ఈ చూడమే పెద్ద పక్కిలు అలాంటివే ఉంటే పాపోయింది కదా.
హాయ్ అండి, చూసారు కదా ఈరోజైతే మేము సన్న బక్కీలు తీసుకున్నాం అనమాట. ఈ ఈ వండుకొని చాలా రోజులైపోయింది, అందువల్ల అయితే ఈసారి మేము దండికి తీసుకునేసినాం సన్న బక్కీలు అయితే. ఇప్పుడైతే ఈ తోమాలు నేను ఒకటైతే తోమలేని, మా ఆయన కూడా నాకు హెల్ప్ చేస్తాడు అనమాట. సో ఈ <laughs> ఇన్ని నేను ఒకటే దోమలేను, నేను దోమే కడుకుంటున్నా ఎంత అవుతుంది తెలుసా?
నువ్వు ఒకటే తోమాల, నా వల్ల కాదు.
కరెక్ట్గా ఒక గంటకు తినాలి నువ్వు. నేను దోమి తరిగి వండినానంటే.
పద్ద పులుసు చాలా అంటే చాలా బాగుంటుందండి, మీకు అందరికీ తెలిసిందే. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి తోమేసినది అన్నమాట సంధ్యాకు ఇక్కడ. ఇవి క్లీన్ చేసిన చేపలు చూడండి. ఈరోజు సంధ్య సన్న చేపల కూర చాలా అంటే చాలా బాగా చేస్తుంది. తన గురించి నాకు తెలుసు, అందుకే నేను సన్న చేపలు తీసుకున్నాను.
ఈ తోమి తరిగినామనుకో కొంచెం అయిపోతాయి.
అవును, ఇది ఏం చేప ఇది?
అదే వీళ్ళని అడిగితే ఏమన్నారా, రాతి పక్కి అనేసి అన్నారు దాన్ని.
రాతి పక్కా.
అది ఏమంటారు నాకు కానీ తెలియదు కదగా, అడిగితే రాతి పక్కి అనేసి అని చెప్పినారు నాకు. ఏమంటారు
ఫ్రెండ్స్, ఇది ఇచ్చి మా ఊర్లో చిన్న చేపలుగా ఉన్నప్పుడు చూసిన ఉంటాయి, నోరు కింద ఉంటాయి. అదేలే అదే, దీన్ని మా ఊర్లో రాతి పక్క అంటారంట. చూడండి బాగా క్లియర్గా చూడండి. ఇది దీన్ని రియల్గా ఏమని పిలుస్తారో, దీని పేరేంటో, ఇది ఇది ఏ ఏ రకానికి చెందిన చేపో కామెంట్ చేసి చెప్పండి, మేము కూడా తెలుసుకుంటాం. సంధ్య అయితే తను ఒక్కటే తోమేయాల. అంటే ఈ రెక్కలు ఈ రెక్కలు కట్ చేస్తారు కదా, అప్పుడు వెళ్ళి నేను హెల్ప్ చేస్తాను. ప్రస్తుతానికి అవి తోముతుంది కదా, తను తోమాలి, ఎందుకంటే అవి నేను తోమలేను. నిజం ఒప్పుకునేస్తా, చేసే పన్నే చేయగలుగుతానని చెప్తాను, చేయలేని పని చేయలేనని చెప్తా. ప్రస్తుతానికి ఇప్పుడు నీళ్ళకి పోలేను అన్నమాట. జిల్లుగా ఉన్నాయి, ఒళ్ళంతా చలి చలిగా ఉన్నది పొద్దున్నే.
కిలో ఉన్నాయి, ఇంకా కొన్ని తోముతుంది. ఇక్కడ ఏమంటే తోమేనట్టు. ఏ బేడ్స్ కూడా ఉన్నదమే.
అవునా?
ఈ చేప కూర బాగుంటుందని చెప్తుంటారు కానీ నేను ఇంతవరకు తినలే. ప్రత్యేకంగా వీటినే తని తీసుకొని ఒకనాటికి తిని చూడాలి, బాగుంటుందంట ఇది. నారాజు కూడా చెప్తుంటాడు,
బాగుంటుంది, నేను కూడా తిన్నా.
నువ్వు తినేస్తావు అన్నీ.
నీళ్ళు పోయి
ఇక్కడ చూడండి పురుసు ఎంత ఉన్నదో నీళ్ళల్లో, పురుసు అంతా.
నీకు క్లీనింగ్ అయిపోయింది అనుకునే పోతావు, ఇంకా ఉన్నది.
ఇంకేం చేయాలి? అవి రెక్కలు కట్ చేయాలి అంతే కదా.
రెక్కలు కట్ చేయాలి, మళ్ళీ సట్లో వేసి ఉప్పేసి తోమాలి.
ఓహో సరే, రెక్కలు రెక్కలు తరిగేసి తినేద్దాం అనుకున్నా. సో నేను ఇక్కడ డబ్బింగ్ ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, మా ఇంటి పక్కన ఇంట్లో సాంగ్స్ పెట్టేస్తారు, అందువల్ల నేను డబ్బింగ్ చెప్పుకోవాల్సి వచ్చింది. ఇక్కడ నేను సంధ్యని ఒక విషయం అడిగానండి. ఇక్కడ ఏంటి అడిగానంటే, ఇప్పుడు ఇక్కడ తోముతుంది కదా చేప, ఈ చేప ఎదిగితే చాలా పెద్దదైపోతుంది అనేసి అని చెప్పారు. అది సంధ్యని అడుగుతా ఉన్నా, ఆ సంభాషణ జరుగుతుంది. కాకపోతే సాంగ్స్ పెట్టేనందువల్ల నేను డబ్బింగ్ చెప్పుకోవాల్సి వచ్చింది. ఇంతకుముందు మీకు పక్ పక్కి దీని పేరేదో తెలిస్తే కామెంట్ చేయండి అని చెప్పాను కదా. ఆ చేప చాలా అంటే చాలా పెద్దదిగా అయిపోతుందంట. మరి దాని గురించి ఏదో ఒకటి చెప్తానే ఉన్నారు, ఇంత పెద్దదైపోతుంది, అది గెంటి పిల్ల అంటున్నారు. మీకు తెలిస్తే అది నిజంగా ఏం చేప ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేసి మాకు తెలియచే తెలియజేశారంటే తెలియజేసు తెలుసుకుంటామన్నమాట, ఓకేనా? ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంది ఆ చేప గురించి, ఏదేదో చెప్తా ఉన్నారు. అది అది విషయం. ఇంకోటి ఏంటంటే Sandhya ఇక్కడ కూడా చెప్తుంది, ఇవి పొరుసులంతా బాగా నీట్గా క్లీన్ చేయాలి అనేసి. ఇక్కడ నేను నేర్చుకుంటున్నాను అనమాట, చూస్తున్నా తను చేస్తుంది అంటే ఇప్పుడు నేను చేయాలి కాబట్టి అది. అందువల్ల ఇక్కడ నేను పక్కన సాంగ్స్ కానీ పెట్టుకుంటుంటే మీకు చాలా క్లియర్గా ఇక్కడ మా వాయిస్ బాగుండేది, ఇక్కడ సంభాషణ ఇద్దరి మధ్య బాగుని ఉంటుంది. అందువల్ల కొంచెం ఇప్పటికి చూడండి ఇక్కడ ఎన్ని పక్కిలు తోమేసాను నేను ఒక్కటే. ఇక్కడ ఇంకా కొన్ని ఉన్నాయి. నేను ఒక్కటే కాదులే, కెమెరామ్యాన్ కూడా. చాలా రోజుల తర్వాత సన్న చేపల కూర మస్తు. ఎంతసేపు ఉంది కూర్చొని కూర్చొని కాళ్ళు తిమ్మిర్లు కట్టిపోతున్నాయి. ఒక ఆమె అంటే వెనక పోయి కూర్చొని కెమెరా పట్టుకున్నాం. బా కుకింగ్ కుకింగ్ కూడా చూపిస్తావా? కుకింగ్ లేదా?
బయట చేస్తే బాగా వస్తుంది, లోపల చేస్తే.
కుకింగ్ తీసే అంత టైం లేదు, ఎందుకంటే పాప ఏడుస్తూ ఉంటుంది, తీలేం, చాలా రిస్క్ అనమాట. అది ఒకరోజు లేట్ అవుతుంది. అందువల్ల చేపలు తోమేసినాము, తోముకునేసి మొత్తం కంప్లీట్ చేసుకొని అక్కడ కొంచెం పెట్టేసిన తర్వాత క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్. ఇంతకు ముందు వీడియోలు చూస్తుంటారు, వ్లాగ్స్ తీస్తున్నాను కదా, ఈ మధ్యలో చూస్తుంటారు కవర్ సాంగ్స్ కూడా చేశాను. ఎందుకంటే నాకు టాలెంట్ని ఎక్కడో పెట్టేసి వ్లాగ్స్ చేస్తుంటే ఒకలాగా ఉందన్నమాట. చాలామంది కూడా డ్యాన్స్ బాగా చేస్తారు కదా చేయండి అని అందరూ అడుగుతుంటే ఒకలాగుండేది. అందుకనేసి మళ్ళీ కవర్ సాంగ్స్ స్టార్ట్ చేశాను. ఒక సాంగ్ అప్లోడ్ చేశాను, మంచిగా అయితే సపోర్ట్ చేశారు. అదేవిధంగా అప్లోడ్ అదేవిధంగా సపోర్ట్ చేయండి. త్వరలో మళ్ళీ ఒక సాంగ్ అయితే రెడీగా ఉంది. ఒక హాఫ్ సాంగ్ కంప్లీట్ చేసాము, ఇంకొక హాఫ్ సాంగ్ ఉందన్నమాట. అది త్వరలో మీ ముందుకు వస్తుంది. అప్పుడప్పుడు మధ్యలో ఇలాంటి చేపల వ్లాగ్స్ పెడతాము, చూ చూడండి. ఇవి కూడా మంచిగా ఉంటాయి, ఎంజాయ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? అది విషయం. ముందుగా వీడియోకి ఇంతవరకు లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి. పకిలన్నీ తో బాగా కట్ చేసుకునేనాము. చూడు తలకాయలు చూడండి. సో నేనే నేనే దండుకు తోమాను కదా, ఇది నేను కట్ చేసినట్టువి, అవి Sandhya కట్ చేసినట్టువి. చూడండి, నేను కొన్ని చిన్న చేపలను అట్లే వదిలేసింది సోంబేరికి.
ఇప్పుడు వీటిని నేను ఇక్కడ ఉప్పు తెచ్చినాను కదా, ఈ ఉప్పు దీంట్లో వేసుకుని తోమేస్తుంది అనమాట. ఒకసారి అట్టే వెయిట్ చేయండి, ఎట్లా తోముతుందో చూపిస్తాను. ఎండ ఏమంటే అంటే వెళ్ళిపోతుంది పైకి, ఎండ ఎక్కువైపోతుంది, త్వరగా కానివ్వాల. చూడు అసలు తనిగేలా ఏందా చేపలు బయట ఎగిరి పడుతున్నాయి,
ఏయ్ మరి దాంట్లో దామ్మంటివే.
సట్టి లేకపోయా. ఇంక ఏది నాది నువ్వు చెప్పిన కొన్నావు ఇదే కదా. ఉప్పేసి బాగా కలబెట్టిన తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చాయో, చాలా క్లీన్గా అయిపోయాయి కదా అది. ఇంకా తలకాయలు ఉన్నాయి కదా, అవి ఎత్తి పారేసి ఎక్కడైనా దూరంగా వెళ్ళి పారేసి వీటిని వెళ్ళి పులుసు పెట్టుకొని తినేయడమే. నేను ఒక్కసారి కడుగుతుంది అనుకున్నా, తను మళ్ళీ రెండోసారి కూడా వేసుకునేది నెలలో. చాలా క్లీన్గా కడిగేటట్టున్నది. అంతేలే. సో ఇదండి ఇవాళ వీడియో అయితే. ఇంతవరకు మన వీడియోకి లైక్ చెప్తే లైక్ చేసుకోండి. ఎలా క్లీన్ చేసుకున్నామో చూసారు కదా, ఎప్పుడు క్లీన్ చేస్తుంటారు, ఎప్పుడు కుకింగ్ చేశారు అనేసి కదా అనేసి అనుకుంటున్నారేమో. కుకింగ్ అయితే చేయలేమండి ఇక్కడ బయట, లోపల మాకు చీకటి రూమ్ అనమాట. చీకటి రూమ్లో తను చేస్తుంది ఎట్టైనా. మనకి ఇక్కడ పర్లా బాగా కనిపిస్తుంది, కెమెరాలో కొంచెం చీకటి కనిపిస్తుంది. అందుకనేసి అయితే కుకింగ్ చూపించలేము. నెక్స్ట్ టైం మీకు మంచిగా అయితే కుకింగ్ చేసి చూపిస్తాము. ఇంతవరకు మన వీడియోకి లైక్ చెప్పితే లైక్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కవర్ సాంగ్సే కాదండి ఓయ్, మేము వ్లాగ్స్ కూడా తీస్తాం. వ్లాగ్స్కి కూడా సపోర్ట్ చేయండి, కవర్ సాంగ్స్కి కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? ఏమని చెప్తావా?
అందరికీ హ్యాపీ సండే.
ఓ అవునండి, అందరికీ హ్యాపీ సండే, ఓకేనా? అందరికీ నెక్స్ట్ వీడియోలో వ్లాగ్ రావచ్చు లేదా కవర్ సాంగ్ రావచ్చు, ఏది వస్తుందో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆల్ పెట్టుకున్నారంటే మీకు తెలుస్తుంది, ఓకేనా? అందరికీ అంతవరకు సెలవు తీసుకుంటూ బాయ్.